Samantha రెండో పెళ్లి చేసుకుంది కదా, దాని సోషల్ మీడియాలో కొంతమంది Naga Chaitanya ఫ్యాన్స్ Samantha గతంలో కొంచెం ద్రోహం చేసింది, Naga Chaitanya మంచోడు అనే విధంగా రకరకాల స్పెక్యులేషన్స్ నడుస్తున్నాయి, కామెంట్స్ నడుస్తున్నాయి.
కానీ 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 కానీ
ఈ ఓవరాల్ ఇష్యూపై మీ అభిప్రాయం?
ఇప్పుడు Samantha రెండో పెళ్ళి ఎందుకు చేసుకుంది? ఏందంటే వాళ్ళ వాళ్ళ మధ్య గొడవలు సెట్ కాల, ఒక పది పన్నెండేళ్ళుగా ప్రేమించుకున్నారంట, ఒక సంవత్సరంలో కలిసి కాపురం చేయలే. కాబట్టి ఏందంటే ప్రేమ అనేది అంటే అనమాట, కొంతమంది సెట్ అవుతుంది, కొంతమందికి అవ్వదు. అంతా మన మైండ్ మీద, మన ఆలోచన మీద, మనం మాట్లాడే తీరు మీద ఉంటుంది. కాబట్టి ఆమె పది పెళ్ళిళ్ళు చేసుకుంటే మనకేం చెప్పండి, పరిస్థితి బాగుంటే వంద పెళ్ళిళ్ళైనా చేసుకోవచ్చు అనమాట, ఏమి కాదు అది. కాబట్టి మన దేశం కూడా దుబాయ్ లాగా యాభై పెళ్ళిళ్ళు వంద పెళ్ళిళ్ళు చేసుకోవచ్చు, పోవచ్చు. వాళ్ళ పరిస్థితి బాగుంది, మన పరిస్థితి బాగా అంతే. ఇప్పుడు దుబాయ్లో కానీ, కోవిడ్లో కానీ, సౌదీలో కానీ, అమెరికా, జపాన్ పక్కన ఒక పది పదిహేను పెళ్ళిళ్ళు చేసుకుంటారు వాళ్ళు. కానీ వాళ్ళు ఏం కాదే, వాళ్ళు హ్యాపీగా ఉంటారు, ఎక్కువ రోజులు బతకతారు, వాళ్ళు బిల్డింగ్ కడతారు, బాగా డబ్బు సంపాదిస్తున్నారు. ఏడ సమస్య ఏంటంటే పేదరికం అనమాట. ఏడ హీరో ఒకరైతే హీరోయిన్ ఒకరైతే వాళ్ళ చుట్టూ కోట్ల మంది అనమాట. ప్రతి ఒక్కరికి హీరో అయిపోవాలి, హీరోయిన్ అయిపోవాలి అంటుంది అన్నమాట లోపల. కానీ పరిస్థితి బాగాలేకో, డబ్బులు లేకో ఆ టైం సెట్ కాక చేయలేరు అంతే. ఇప్పుడు ఆమె ఏంది, ఆ రెండో పెళ్లి చేసుకుంది, ఆమె పెళ్లి చేసుకుని ఏమవుద్ది, ఇంకా హ్యాపీ. Samantha రెండో పెళ్లి చేసుకోవడం వల్ల ఆమెను ఫాలో అయ్యే వాళ్ళందరూ ఏం చేసుకుంటారు, మనం కూడా ఏదైనా పరిస్థితి బాగుండి విడిపోయినప్పుడు మనం కూడా పెళ్లి చేసుకోవచ్చు అని నమ్ముతారన్నమాట. కాబట్టి సినిమా యాక్టర్ల వల్ల మంచి అవుతుంది ఆడ. అంటే రెండు పెళ్ళిళ్ళు, మూడు పెళ్ళిళ్ళు, నాలుగు పెళ్ళిళ్ళు చేసుకోవడం వల్ల ఏం కాదు. ఏది పరిస్థితి కూడా బాగుండాలి. ఒకవేళ పరిస్థితి బాగలేకపోయినా కూడా పెళ్లి చేసుకోవచ్చు, కష్టపడి పని చేస్తే డబ్బు సమస్య తీరిపోవచ్చు చాలంతే. ఇప్పుడు పెళ్ళికి డబ్బుకి పెళ్ళిళ్ళకి డబ్బుకి లింక్ ఉందన్నమాట. పెళ్లి చేసుకుంటే డబ్బు సమస్య, ప్రేమించినా కూడా డబ్బు సమస్య. అది ఎవరో ఒకరికో ఇద్దరికో సినిమా డైలాగులు అనమాట, మాకు డబ్బు లేక కలిసి ఉంటామని. కానీ డబ్బులుంటేనే కలిసి ఉంటారు, అది మనం చూస్తాం. ఇప్పుడు పురుగు కూడా అయ్యింది ఇక్కడ. పన్నెండేళ్ళుగా కలిసి ప్రేమించుకున్న వాళ్ళు సంవత్సరం కూడా ఎందుకు కాపురం చేయలేకపోయారు? ఇప్పుడు సమస్య ఏంటంటే ఏందో డబ్బులు ఉన్నా కూడా వాళ్ళ మధ్య ఏమైందో.
ఎక్కువ కాలం రిలేషన్ ఉండాలంటే మరి ఏం చేయాలంటారు?
ఎక్కువ కాలం రిలేషన్ అయ్యాలంటే అది తెలియదు భయ నాకు నిజంగా. ప్రేమించుకోవడం అంతే, కొంతమంది సెట్ అవుతుంది, కొంతమంది కాదు. కాబట్టి ఏంటంటే ఆ రెండో పెళ్లి చేసుకోవడం వల్ల కూడా మంచి అయ్యింది. Naga Chaitanya కూడా రెండో పెళ్లి చేసుకోవడం వల్ల మంచి అయ్యింది అనమాట. వాళ్ళని చూసి సినిమా హీరో సినిమా హీరోలను చూసి ప్రజలు ఫాలో అవుతారు. ఇక్కడ వాళ్ళ కోసం కోసుకుంటారు, పొడుచుకుంటారు. వాళ్ళని ఏం అనలేరు, వాళ్ళని పీకలేరు. మన జనాలు ఏంటంటే యాక్టర్లు ఏం చేసినా ఫాలో అవుతారు, వాళ్ళని ఫాలో అవుతారు. కానీ వాళ్ళు ఒక పది పెళ్ళిళ్ళు చేసుకున్న కూడా దాన్ని రైట్ అనేస్తారు అంతే. కాబట్టి జనాలు వాళ్ళని ఫాలో అవుతారు కాబట్టి వాళ్ళని పీకలేరు. అది మంచి అయ్యింది అయితే. అది నేను కూడా పది పెళ్ళిళ్ళు చేసుకుంటా అది.